భువనరక్షక నిన్ను పొగడనేరని నోరు వ్రజకగోచరమైన పాడుబొంద సురవరార్చిత నిన్ను చూడగోరని కనుల్ జలము లోపల నెల్లి సరపుగుండ్లు శ్రీరమాధిప నీకు సేవజేయని మేను కూలి కమ్ముడువోవు కులుమి తిత్తి వేట్కతో నీ కథల్ వినని కర్ణములైన కఠిన శిలాదుల కలుగు తొలలు పద్మలోచన నీ మీద భక్తి లేని మానవుడు రెండు పాదాల మహిషమయ్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. గుండెలో నీ నామస్మరణ చేయని ఈ మానవ జన్మ నిరర్ధకము. రెండు పాదాలతో నడిచే పశువు లాంటిదవుతుంది జీవితం. హే నారసింహ, ధ్యానంతో జ్ఞానంతో నీ స్మరణతో నన్ను దగ్గరకు చేర్చుకోవయ్యా.